ఎంత పొగరే నీకు, ఎందుకే నా కారు కట్టొచ్చా?
నీ కారు కడ్డురాలా? ఈ కారు పెట్టుకొని అమాయకుల్ని ఏడిపిస్తున్నావే, నీ దుర్బుద్ధికి అడ్డొస్తున్నా. ఏయ్ పోరా రావణని తమ్ముడా,
చెయ్ వదలవే దారి.
నువ్వదలరా దారి.
ఏయ్, ఇది ఫారెన్ కారే, నువ్వు తోలేది డాల్డా డబ్బా. మర్యాదగా దారుదులు, లేదా నీ మోటార్ బైక్తో సహా నిన్ను తుక్కు తుక్కు చేస్తా.
ఇది డాల్టా డబ్బానా? రే తగరం డబ్బా, నా బండిని నీ ఫారిన్ బండికేసి గుద్దించానో నీ బండి దన్నని ఫారిన్లో పడుతుంది.
బెదిరిస్తున్నావా?
ఏయ్ పోరా తగరం డబ్బా.
ఏయ్ ఉండవే.
గురు రివర్స్ వదిలి సత్తడం కేకలు ముందుకెళ్ళు.
నేనేం సేవ చేశానని
దేశానికి ఎందుకే, మన కాలేజీకే సేవ చేశావు. ఆ చైర్మన్ గారు అబ్బాయి గోపాలకృష్ణుడు, అదేనే Rajashekar, అతన్ని బజార్లో నిలబెట్టి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చావని విన్నాను.
ఆ న్యూస్ మీ అందరికీ ఎలా తెలిసింది?
అదేనే మన కాలేజీ ఆల్ ఇండియా రేడియో లేదు, అది నీ ధైర్యం గురించి ఊరంతా ప్రచారం చేస్తుంది.
ఆల్ ఇండియా రేడియోనా? వాళ్ళెవరు?
అదేనే రఘు.
ఓ రఘు.
రాణి, ఇది చాలదు, ఆ Rajashekar గర్వం అణచాలి.
అవును, నాకు అలానే అనిపిస్తుంది, కానీ ఏం చేయడం?
వాణ్ణి అవమానించాలంటే ఒక మంచి సందర్భం ఉంది. కాలేజీలో స్టూడెంట్ సెలక్షన్ జరగబోతుంది. ప్రతి సంవత్సరం అతనే ప్రెసిడెంట్ గా ఉంటున్నాడు. ఈ సంవత్సరం పోటీ చేసి అతన్ని ఓడిస్తే అతని గర్వం అణుగుతుంది. సరేనంటని ప్లీజ్.
సరే, మీరంతా ఓకే అంటే నేను ఓకే.
రాణి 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 వద్దు రాణి, అతనికి పోటీగా నిలబడద్దు రాణి, వాడు మహా మోసగాడు రాణి.
మీరిలా భయపడ్డం వల్లే వాడికి పొగరెక్కువైపోయింది.
నువ్వు నిజంగా వాడికి పోటీగా నిలబడతావా?
అవును, ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో వాడిని ఎదిరించి గెలుస్తాను.
ఖచ్చితంగా వాడిని ఎదిరిస్తావా? రాణి, నీకు నన్ను సాయం చేయమంటావా? నీతో కలిసి వర్క్ చేయమంటావా?
వచ్చే
నన్ను మీరందరూ చేరి గొప్పగా గ్యాస్ కొడతానంటున్నారే, ఈ దేశం బాగుపడుతుందటయ్యా. నేను ఎందుకు గ్యాస్ కొట్టాలి? నా పరంపరే రాజ పరంపర. ఇలా చూడు, ఇండియాను కనిపెట్టింది వాస్కోడిగామా.
విజయవాడని కనిపెట్టింది మా అమ్మకి మా అమ్మ.
అలాగా?
అవును. అసలు ముందు ఈ విజయవాడకు వచ్చినప్పుడు ఈ గవర్నర్ పేటలో ఒక ఇల్లే ఉండేదట, అందులోనే ఆయన ఉండేవాట. కంపెనీ కోసం నలుగురిని రెండయ్య అని పిలిచేట. అలాగే సిటీ డెవలప్ అయింది. ఎందుకు?
రే కుమార్, అక్కడ చూడరా, కొత్తగా వచ్చిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ తో ఏమిటో గొప్పగా గ్యాస్ కొట్టేస్తున్నాడు గ్యాస్ నారాయణ స్వామి.
నారాయణ నమస్కారం. నమస్కారం. నమస్కారం.
రామా, బాగున్నా?
బాగానే ఉన్నాను. మన Rajashekar లేడు, నుంచుంటున్నాడు.
ఏమా కూర్చోమను.
అది కాదయ్యా, మన కాలేజ్ ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా నుంచుంటున్నాడు.
అది చూసారా, ఇప్పుడేగా మన దేశ ప్రెసిడెంట్ గురించి మాట్లాడాను, ఇది కాలేజీ ప్రెసిడెంట్.
ఆ నువ్వు ఎలాగైనా సరే హెల్ప్ చేసి అతన్ని ప్రెసిడెంట్ ఎలక్షన్ లో గెలిపించాలి.
నేనా?
అవును.
నేనా?
అవును.
అయ్యయ్యో,
ఏంటయ్యా అపశకన పక్షిలాగా?
నేను సహాయం చేయడానికి ఏం లేదు. ఇప్పుడే ఎక్స్పో ఎయిటీ ఎయిట్ కోసం నేను జపాన్ వెళ్ళబోతున్నానే.
ఎందుకు?
అక్కడ ఒక పెద్ద ప్రాబ్లం. అక్కడ జైంట్ వీల్ ఒకటి ఉందట, దాని అడుగున ఒక నట్టు ఊడిపోయిందట, దానికోసం నన్ను రమ్మంటున్నారు.
అవును, చాలా తప్పు.
ఇది నట్టు ఊడిపోవడమా?
అది కాదయ్యా, నువ్వే వెళ్ళాలి, వేరే లేరు.
కాదయ్యా.
రే, అలా మాట్లాడకూడదు, నువ్వే హెల్ప్ చేయాలి.
హలో, నన్ను హెల్ప్ చేయమని అందరూ అడుగుతున్నారు, కానీ నాకు హెల్ప్ చేయడానికి
అంతే కదా, నీ ఖర్చుకి ఎంత కావాలన్నా Rajashekar ఖర్చు పెట్టమంటానయ్యా.
మరి ఇంకేంటి చెప్పరే, మన Rajashekar జయించినట్టే.
ఎంతైనా సరే నేనిస్తాను.
Rajashekar.
సోదరులారా, సోదరీమణులారా, అందరికీ నమస్కారం. నేను ఈ రోజు ఆఫ్రికాలో స్టూడెంట్ కాన్ఫరెన్స్ లో ఉండవలసిన వాడిని. అది వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చాను? మన రాజా గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు తెలుగుదేశంలో నిరుద్యోగం విలయతాండవం చేస్తోంది. అది అరికట్టేందుకు మార్గం చెప్తాను వినండి. ఈ రోజు ఏ విద్యార్థి పరీక్ష రాసినా కూడా అతను సమాధానాలు రాస్తున్నాడో లేదో అనవసరం, అతను పరీక్ష పాస్ అవ్వాలి, డిగ్రీ ఇచ్చి తీరాలన్నదే మన లక్ష్యం. ఏ మిమ్మల్ని అందరినీ సోమరిపోతులు చేయడానికా? కాదు, మీరు అసలే సోమరిపోతులని వాళ్ళందరికీ ముందే తెలుసు.
నన్ను మీరు ఎన్నుకుంటే తాడులాగి కొండను పడగొడతాను, సముద్రం నడిచి చూపిస్తాను అని గాలి కబుర్లు నేను చెప్పను. నా వల్ల చేతనైంది నేను చేస్తాను. మీ మంచి ఆశయాలన్నీ నిర్వాహకులతో చెప్పి మీ భవిష్యత్తు బాగుపడేలా పాటుపడతాను.
మీరంతా ఉద్యోగాలు కొడితే ఏమడుగుతున్నారు? ఎంఏ చదివేవా, బిఏ చదివేవా అని అడుగుతున్నారు. ఎంఏకి ఒక పోస్టు, బిఏకి ఒక పోస్టు. పోస్ట్ అంటే ఏమిటి? స్తంభం. మిమ్మల్ని అందరినీ స్తంభాలనుకుంటున్నారు. తెలివిని గౌరవించరు, ఆ పేపర్ని గౌరవిస్తారు. సో మాట్లాడకుండా ఆ పేపర్కి పట్టం కట్టేద్దాం, అప్పుడు నిరుద్యోగ సమస్య తీరిపోతుంది. ఆ సమస్యని అన్నగారు తీర్చగలిగారంటే ఆయనకి నోబెల్ ప్రైజ్ దొరుకుతుంది, నోబెల్ ప్రైజ్ దొరుకుతుంది. ఆలోచించండి, నోబెల్ ప్రైజ్ తీసుకోబోయే Rajashekar మీకు కావాలా, లేక చీర సింగారించి ఎవరి చేతనో తాళి కట్టించుకుని వంట చేయబోయే రాణి కావాలా? రాజశేఖర, రాణియా?
Vote for Rani, vote for Rani.
నమస్కారం, నమస్కారం. మా ప్రాణాలు తీసి ఆడపిల్లలారా, ఛీ సోదరీమణులారా, అందరికీ నమస్కారం. ఈ అన్యాయాన్ని చూడండి. స్త్రీ జాతి కోసం పోరాడతాను అని చెప్పి ఈ అమ్మాయి అమ్మాయిలాగా డ్రెస్ చేసుకుందా చూడండి. పైన ఒక దోమతెర, కింద ఒక బఫూన్ ప్యాంటు, అంటే ఇది ఒక వన్నెల విసినకర్ర. దీనిగా ఓటు అయిపోతున్నారు. ఆడవాళ్ళు ముందుకు రావాలి, నేను కాదండం లేదు. ఎంతో మంది ఆడపిల్లల్ని మేమే ముందుకు తీసుకొచ్చాం, కానీ స్వతహాగా కష్టపడి వచ్చారా? ఎందుకు పక్కన మగ తోడు పెట్టుకుంది అంటే మగవాళ్ళకే పవర్ ఎక్కువ. అందుకని చెప్తున్నాను సోదరీమణులారా, నీ ఓటు Rajashekar కి. Vote for Rajashekar. చైతే మే చైతే ఓట్ ఫర్ Rajashekar. మీరు చెయ్యొద్దు, ఓట్ ఫర్ Rajashekar. రాణి నా ఓటు నీకే వేస్తారు, మీరు చేతి అమ్మా, వదలమ్మా వదలమ్మా. Vote for Rajashekar.
Friends, don't forget vote for Rani. Please select and elect vote for Rani. దయచేసి మర్చిపోకండి.
నేను చెప్పేది వినండి, Rajashekar కి ఓటు వేయండి. అతని దేశానికి ప్రెసిడెంట్ కాబోతున్నాడు. అతను మాత్రం ప్రెసిడెంట్ గా వచ్చేస్తే మిమ్మల్ని అందరినీ మంత్రులు చేసేస్తాడు. నీకో శాఖ, నీకో శాఖ, నీకో శాఖ, నీకో శాఖ, అందరికీ తలో శాఖ.
Vote for, vote for,
Vote for, vote for,
vote for, vote for, vote for.
vote for, vote for, vote for మేడం, నిన్ను చూసి నేను చాలా జాలి పడుతున్నాను. పాప నువ్వు ఆడపిల్లవి, ఎలాగైనా ఈ ఎలక్షన్లో ఓడిపోతావు, ఓడిపోయి ఇంటికి వెళ్ళి అయ్యో అని ఏడుస్తావు. ఆడపిల్ల ఏడవడం చూస్తుంటే మేము ఊరుకోలేము, పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంటాం. మీరంతా ఆడపిల్లలా? నేను ఆడపిల్లలు అన్నాను, అందుకే అంటున్నాను నువ్వు మాట్లాడకుండా విరమించుకో.
మేడం, మీరు పోటీ చేయకుండా విరమించుకునేట్టయితే ఎంత డబ్బు ఇవ్వడానికైనా సరే మా గురువు రెడీ. గురువు తీసి పారేయండి.
ఊరంతా కొల్లగొట్టి సంపాదించిన నీ డబ్బు నాకు అక్కర్లేదు. నువ్వెవరో ఆ డబ్బు ఎలా సంపాదించావో నాకు తెలుసు. నీ గర్వం అణచాలనే నేను ఎలక్షన్లో నుంచున్నాను. ఈ ఎలక్షన్లో నేనే గెలుస్తాను, గెలిచి తీరుతాను.
అది నీ వల్ల కాదు. It's impossible.
ఏమిటి పందెం?
నేను గెలిచి నువ్వు ఓడితే గుడ్డలు లేకుండా కాలేజ్ కాంప్లెక్స్ అంతా తిరిగి రావాలి.
సరే, నేను ఒప్పుకుంటాను. కానీ ఒకవేళ నేను గెలిచి నువ్వు ఓడిపోతే?
నా చరిత్రలో లేదు.
ఒకవేళ అలా జరిగిందే అనుకో.
అలా జరిగితే నువ్వేం చెప్తావో నేను అలా చేస్తాను. ఓకే, ఏమిటో చెప్పు.
ఇప్పుడు కాదు, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెప్తాను.
అమ్మా తల్లి, నీకు పది ప్యాకెట్లు సిగరెట్లు కొనిస్తాను, నీకు చుట్టలే కొనిస్తాను. వీడికి గుడ్లు కొట్టు ఒకటి ఉంది, అందరికీ ప్రేమ చీరలే కొనిస్తాడు, చేత్తో గజం పత్త పట్టుకోకుండా కొలవకుండా ఇచ్చేస్తాడు, ఆశ్చర్యపోతారు. గాజులు కొట్టి ఇంకోటి నేను తీసుకున్నా కాదండు. అమ్మా తల్లి, నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు, కొంచెం ప్లీజ్ ఓటయ్యమ్మా.
Vote for Rani, vote for Rani.
రే ఏంట్రా మా దగ్గర గురించి కన్ఫ్యూజ్ చేస్తున్నావు? సోదరులారా, నేను చెప్పేది వినండి, వీళ్ళకి ఓటేయకండి. పది ప్యాకెట్లు సిగరెట్లు, పది ప్యాకెట్లు సిగరెట్లు.
లంచం ఇస్తాను ఓటు అడుగుతున్నాడు, దేశద్రోహి వీడు. రై లోపల తోసేస్తారు. ఏడు సంవత్సరాలు, సెవెన్ ఇయర్స్ ఇంప్రెసన్మెంట్. రై మర్చిపోకండి, vote for Rani, vote for Rani.
దుర్మార్గుడా, రే నన్నే దేశద్రోహి అంటావుట్రా? అయ్యో, నా పరంపర గురించి తెలియకుండా మాట్లాడుతున్నాడే. మా తాత ఎవరు తెలుసా? మా అవ్వకి మొగుడు సడన్ గా పోయాడు. అయ్యో, రిజల్ట్ ఇప్పుడే చెప్పేస్తున్నారే. సోదరులారా, ఇందు మూలంగా తెలియజేసేది ఏమిటంటే, ఎలక్షన్లు జయప్రదంగా ముగించాం. లోపల ఓటు లెక్క పెడుతున్నారు. ఇప్పుడు కొంచెం సేపట్లో Rajashekar గెలిచాడు అనే వార్త వస్తుంది. అతను గెలవగానే కళ్ళు పెద్దవి చేసుకుని సిద్ధంగా ఉండండి, ఎందుకంటే రాణి నగ్నంగా కాలేజీ అంతా రౌండ్లు కొట్టబోతోంది.
రాణి గెలిచిందే.
రే గ్యాస్ మాస్టర్, ఇప్పుడేమంటావు?
ఇప్పుడేంటమ్మా, ఎప్పుడు అదే చెప్తాను. ఏమా, ఎలక్షన్లో డబ్బులు చూపిస్తాను, సిగరెట్లు కొనిస్తాను అంటేను ఓటిస్తారా? అదంతా ఓసి ఓటు, ధన మదం, అలా ఎవ్వరూ గెలవలేరు. న్యాయంగా వాళ్ళ కోరికలన్నీ చెప్పుకోవాలి, స్టూడెంట్స్ ని ఆకర్షించాలి. అందువల్లే ఆడవాళ్ళు గెలిచారు. రాణి వర్ధిల్లాలి. సో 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 ఏమే చేస్తావు? నేను ఎప్పుడే చెప్పాను బుద్ధిగా చదువుకుని ముందుకు రాని, నీకెందుకు ఎలక్షన్? నేను గడవే గడవే. ఏమా, వాడు ఓడిపోతే ఏదో కండిషన్ పెడతాన్నావే, ఇప్పుడు ఏదో చెప్పు.
మిస్టర్ Rajashekar,
మిస్టర్ అండి మిస్టర్ వచ్చి తూ పోగిన రాసుకెళ్ళిన పేరు.
నువ్వు నన్ను నగ్నంగా తిరగమన్నావు, నేను నిన్ను చీర కట్టుకోమంటున్నాను. ఇది కట్టుకొని ఈ కాలేజ్ క్యాంపస్ అంతా ఓసారి తిరిగిరా.
అయ్యో, ఏమైందండి?
ఏదేదో అయ్యింది. కార్లో వెళ్లే మనిషి మాట్లాడకుండా పోవచ్చుగా, ఆంబోతో పోటీ పడచ్చా? దీని గురించి మీకు తెలుసా? ఉదయం లేచింది మొదలు ఎవరికైనా ఉపకారం చేయండి నీకు నిద్రే రాదు. భాగ్యవంతుల బిడ్డ. వీళ్ళ నాన్నగారికి నేనేం సమాధానం చెప్పాలి? అయ్యో లేవండి అమ్మా, కొంచెం చెయ్యి వచ్చగా.
అయ్యో,
అయ్యో, దెబ్బలు బాగా తగిలాయా? డాక్టర్ గారు పక్కనే రండి, రండి వెళ్ళి చూపిద్దాం.
ఉండండి. ఇప్పుడు నొప్పులు లేవండి, ఎక్కడికి అక్కర్లేదు.
ఏమండి, మీరు నా ప్రాణం కాపాడారు. మా ఇల్లు పక్కనే, కాఫీ వెళ్తురు గాని మా ఇంటికి వచ్చేళ్ళండి.
రే ఆ మాటలన్నీ వద్దురా, ఆశపడి పిలుస్తోంది, వెళ్ళకపోతే అమ్మాయి మనసు బాధపడుతుంది. ఆడపిల్లని ఏడిపించకూడదు. రా పోదాం, రా రా మెల్లగరా రా.
రండి.
అవునవును, కొంతమంది అబ్బాయిలకి అమ్మాయిల్ని చూడగానే వీరత్వం పొంగుకొస్తుంది, కానీ నాకు అలాంటి కదలికే ఉండదేమి.
నువ్వు మగాడివి కాదని అర్థం.
ఆహా, ఝాన్సీ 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 వస్తుంది. రామ్మా, కరెక్ట్ గా బాగా ఆకలేసే టైంకి వచ్చావు. తొందరగా వడ్డించి ఇద్దరం భోంచేస్తాం.
అయ్యయ్యో, నేను ఒక్కరికే భోజనం తీసుకొచ్చానే. నువ్వు పనివాడివి వెళ్ళిపోయి ఉంటావు అనుకున్నాను.
కాదండి, ఇతను నా ఫ్రెండ్ అంటాడు.
రేపటి నుంచి ఇద్దరికి తెస్తానే.
అబ్బా
పర్వాలేదు. ఏంట్రా ఒక భోజనం వచ్చింది? అయ్యో నేను మర్చిపోయాను, నాకు ఈవేళ వ్రతం, నేను బయటికి వెళ్ళి టిఫిన్ తింటాను, నువ్వు మొత్తం మెక్కేసి. వస్తాను వస్తాను.
ఓకే, చాలు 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 చాలు.
చాలా? అయ్యో, ఏమిటండి ఇది? మా తాతయ్య ఎంత తింటాడో తెలుసా? ఆయనకి తొంభై ఏళ్ల వయసు. ఇప్పుడు ఆంబోతు వదిలితే పట్టుకుంటాడు.
ఏంటమ్మా ఇది, ఎంత తినగలను?
ఇలా చూడండి, మీరు ఇదంతా తింటేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను.
అంతేనంటావు?
భోంచండి.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు. జలకాలాటలలో కిలకిల పాటలతో ఏమి హాయిలే.
బస్తీ మనిషి త్వరగా రావాలి, భోజనం చల్లారిపోతుంది.
టవల్లేదు, బయటకు వెళ్ళాను.
అయ్యయ్యో, ఎక్కడుందో చెప్పండి, నేను తీసుకొచ్చిస్తాను.
అదిగో ఆ మంచం మీద ఉంది.
ఈ బస్తీ వాళ్ళంతా ఇంతే, అన్నీ మర్చిపోతారు. ఎలా అందివ్వాలి?
చెయ్యి వస్తోంది చూడు. టాంగ్ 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 ఇక్కడ.
ఎక్కడొస్తుంది?
త్వరగా భోజనం పెట్టమ్మాయి,
అయ్యో ఇలాగేనా?
ఆకలేస్తుంది అంటుంటే.
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో ఆ నొప్పెడుతోంది.
ఏ
ఆ రోజు ఆంబోతులు పట్టుకునేటప్పుడు దెబ్బ తగిలింది, నొప్పెడుతోంది.
అయ్యో, మరి ఎలా భోంచేస్తారండి?
ప్లీజ్ కలిపివ్వు.
రెండు చేతులు చాపండి,
చాలు.
తినండి తినండి.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
అయ్యో షా దుర్గా,
ఏమిటే
నేను ఊరికెళ్తున్నాను.
ఏమిటే సడన్ గా ఊరెళ్తున్నా?
ఏమిటో సడన్ గా వెళ్ళాలనిపించింది, వెళుతున్నాను. వెళ్ళొస్తానే, టాటా, బాయ్ బాయ్ బాయ్. అయ్యో అమ్మా, అమ్మా త్వరగా రామా. అయ్యో అమ్మా నాన్న త్వరగా రండి, ఎవడో రౌడీ ఏదో అంటకొడుతున్నాడు. అయ్యో నన్ను కాపాడండి, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి. అయ్యో కొట్టండి, కొట్టండి, కాస్తారా రేయ్, కొట్టండి, బాగా కొట్టండి, కొట్టండి. రేయ్ నా వెంట పడతావరా? నిన్ను నిన్ను కొట్టండి. అయ్యో పోరా పో. అయ్యో అమ్మ నాన్న త్వరగా రండి, ఆ పోకిరి ఏదో నన్ను ఏడిపిస్తున్నాడు.
ఏమిట్రా దిక్కులు చూస్తున్నారు? పట్టుకోండి వాడిని.
ఎలా చూస్తున్నాడు చూడు, ఏంటో డాన్స్ చేస్తున్నా. అయ్యో ఇటో చూస్తున్నాడు, రామా.
నువ్వు ఊరుకోమ్మా, ఉండు మాట్లాడుకో.
అయ్యో ఎటో వస్తున్నాడే.
నువ్వు ఉండమ్మా. ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు నన్ను చూడండి.
ఆశని దుంప తెగ రాణి.
అయ్యయ్యో రాణి, నాన్న నన్ను భయపెట్టేశావు కదా నిన్ను.
ఏమిటమ్మా కాసేపట్లో అందరినీ ఎదుర్కొట్టేశావమ్మా.
ఏ రాణి, నా ముగ్గులు చెరిపేశావు కదా, నా గుండె తడతడా కొట్టుకుంటుంది చూడు నిన్ను. ఒకటి రెండు మూడు నలభై యాభై అరవై డెబ్బై.
చాలు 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 చాలు,
అమ్మా తల్లి, నువ్వు గ్రామం నేను పట్నం, నీ దెబ్బలు నేను తట్టుకోలేను. ఛీ, మాటలు చూడు మాటలు, నీకు చేతలు ఎక్కువైపోయాయి, మాటలు ఎక్కువైపోయాయి.
మీటింగ్ బయటే జరగాల, లోపలికి పదండి.
కోతి.
రాణి, పరీక్షలన్నీ ఎలా రాసావమ్మా?
బాగా రాశాను. దానికేం తెలుసు, పేపర్లు దిద్దే మాస్టర్ అడిగితే తెలుస్తుంది దీని లక్షణం. నిన్ను సరే సరే వెళ్ళి కాఫీ తీసురా. ఓయ్, ఏమిటా అధికారం? మర్యాదగా అడిగితేనే కాఫీ తెస్తాను, లేదా అస్కు బుస్కు. అమ్మా తల్లి, కొంచెం కాఫీ తీసుకొస్తారా? అలా అడుగు. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, తర్వాత కాఫీ. సిసలైన పల్లెటూరు బయట నువ్వే బస్తీ భూతం. ఏయ్ ఏమిటే? ఏం లేదు, కళ్ళొచ్చింది. నువ్వు నీ పాడుకోలా, నోరు మూసి పడుకో.